హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఇది వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ రెసిపీ అనమాట. చాలా టేస్టీ అండ్ ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే milk, full cream milk 2 packets తీసుకున్నాను. ఫస్ట్ టైం ట్రై చేసేవాళ్ళు హాఫ్ లీటర్తో ట్రై చేయొచ్చు. సో అలాగే కస్టర్డ్ పౌడర్ అనమాట. ఇది సూపర్ మార్కెట్లో బయట మనకి దొరుకుతుంది. మీకు ఏ ఫ్లేవర్ కావాలంటే అది. నేనైతే వెనిలా ఫ్లేవర్ తీసుకున్నాను. అలాగే వెనిలా ఎసెన్స్ ఇది వేయడం వల్ల మనకి ఇంకా ఫ్లేవర్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. హాఫ్ కప్ షుగర్ తీసుకున్నాను అనమాట. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఒక గిన్నె తీసుకొని అందులో ముందుగా సిద్ధం చేసుకున్న పాల ప్యాకెట్స్ని పోస్తున్నాను అనమాట. ఫుల్ క్రీమ్ మిల్క్ అయితేనే మనకి ఫ్రూట్ కస్టర్డ్ అనేది బాగా పర్ఫెక్ట్గా అండ్ టేస్టీగా ఉంటుంది. సో నేనైతే క్రీమ్ మిల్కే ప్రిఫర్ చేశాను. మొత్తం కాచుకున్నాను కదా. సో ఈలోపు ఒక చిన్న బౌల్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ ఉంది కదా, నేను వచ్చేసి లీటర్ పాలు తీసుకున్నాను కాబట్టి 4 table spoon custard powder add చేసుకున్నాను. హాఫ్ లీటర్ తీసుకుంటే 2 table spoon custard powder add చేసుకోండి. సో నేను వచ్చేసి 4 table spoon custard powder add చేసుకున్నాను. ముందుగా సిద్ధం చేసుకున్న పాలు ఉన్నాయి కదా, సో ఆ పాలని హాఫ్ కప్ వరకు యాడ్ చేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఉండలు ఉంటే మనకి మళ్ళీ బాగా పర్ఫెక్ట్గా రాదనమాట. సో అందులో 3 to 4 drops vanilla essence add చేసుకున్నాను. ఫ్లేవర్ మనకి ఇంకా బాగా ఇస్తుంది కాబట్టి మొత్తాన్ని మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకొని ఈలోపు మనం పాలను మరిగించుకుందాం. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి మీగడ కట్టకుండా పాలు ఒక పొంగు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. మీగడ కట్టకుండా మధ్య మధ్యలో మనం తిప్పుతూ పాలని కాగబెట్టుకోవాలి. ఈలోపు మనం ఫ్రూట్స్ ప్రిపేర్ చేసుకుందాం. నేను వచ్చేసి గ్రేప్స్, యాపిల్, అలాగే దానిమ్మ పండు తీసుకున్నాను. గ్రేప్స్ మాత్రం పుల్లగా ఉండకూడదు, పుల్లగా ఉంటే మనకి టేస్ట్ అంత బాగోదు. సో ఇంకా మీ దగ్గర కీవీ, మ్యాంగో, బనానా ఇవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ప్రెజెంట్ ఈ 3 యాడ్ చేస్తున్నాను. గ్రేప్స్ని అట్లా హాఫ్ హాఫ్ పీసెస్కి కట్ చేసుకోవాలి. యాపిల్ని చిన్న చిన్న పీసెస్. సో ఇలా పొంగొచ్చింది కదా, వచ్చినప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న షుగర్ని యాడ్ చేసుకొని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. పాలల్లో షుగర్ మెల్ట్ అవ్వాలన్నమాట. అలా మిక్స్ అయిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న కస్టర్డ్ని యాడ్ చేసుకుంటే మనకి కలర్ అనేది వైట్ నుంచి ఇలా చేంజ్ అవుతుందన్నమాట. సో దీన్ని మనం మధ్య మధ్యలో తిప్పుతూ ఉండాలి మీగడ కట్టకుండా. ఇది కొంచెం దగ్గర పడేంత వరకు బాగా మిక్స్ చేయాలన్నమాట. ఫ్లేమ్ వచ్చేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూసారు కదా, మనకి కన్సిస్టెన్సీ ఇట్లా ఉంది కదా. ఈ టైంలో మనం ఒక 1 మినిట్ అలా మిక్స్ చేసి ఫ్లేమ్ని ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని మనం కూల్ చేసుకోవాలన్నమాట. కూల్ చేసేటప్పుడు కూడా తిప్పుతూ కూల్ చేసుకుంటే బెటర్, ఎందుకంటే మనకి మీగడ కట్టుకుని ఉంటుంది, లేదా అట్లానే పక్కన పెట్టేస్తే వేడి మీద మీగడ వచ్చేస్తుంది. సో మనం ఫ్లేమ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా మనం తిప్పుకుంటూ చల్లారనివ్వాలి. సో చల్లారింది కదా, బాగా చల్లారిన తర్వాత 1 or 2 hours ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోవాలన్నమాట. సో నేను 2 అవర్స్ పెట్టాను. తర్వాత తీసి ఒకసారి మిక్స్ చేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్. వేసవిలో వేసవి తాపాన్ని తీర్చే చల్ల చల్లని ఫ్రూట్ కస్టర్డ్ చాలా హెల్తీ అండ్ చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. అంతేనండి, ఎంతో ఈజీ ఫ్రూట్ కస్టర్డ్ తయారైంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you. Thanks for watching.